హాయ్ అండి అందరికీ, welcome back to Vrajsimha YouTube channel. మీకు ఇంతకుముందు చెప్పాను కదండి తిరుపతి వెళ్ళామని. తిరుపతి వెళ్ళి ఆ రోజు నైట్ మేము కాణిపాకం వచ్చామండి. కాణిపాకం వచ్చేసరికి మాకు నైట్ అయిపోయింది. అందుకు మేము ఇక్కడే నైట్ స్టే చేసి, అంటే ఈ రూమ్లో మేము రూమ్ తీసుకున్నామండి. నైట్ ఇక్కడే స్టే చేసి మార్నింగ్ లేచి రెడీ అయిపోయి టెంపుల్కి బయలుదేరామండి మేము. కాణిపాకము శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయం అండి. ఇది ఆంధ్రప్రదేశ్లో చిత్తూరు జిల్లాలో ఉంది. ఇది చిత్తూరుకు చిత్తూరు నుంచి పదకొండు కిలోమీటర్లు మరియు తిరుపతి నుంచి అరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ ఆలయము. ఆలయం ఉదయం నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు తెరిచే ఉంటుందండి. నిజంగా అండి, ఇక్కడున్న స్వామివారు వినాయక స్వామివారు మహిమాన్వితమైన, ఇప్పటికీ స్వామివారు ఇంకా ఆ గుడిలో ఉన్నారు అని నిజ రూప దర్శనాలు కూడా చాలా అంటే చాలా కూడా ఉన్నాయండి. ఇక్కడ ఇవి కనిపిస్తున్నాయి కదండి స్వామివారి నిజరూప దర్శనాలు. ఒక్కరికి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారండి. ఫైవ్ నుంచి ఫైవ్ థర్టీ వరకు, సెవెన్ నుంచి సెవెన్ థర్టీ వరకు, ఎయిట్ థర్టీ నుంచి నైన్ వరకు, మళ్ళీ టెన్ థర్టీ నుంచి లెవెన్ వరకు, ఫోర్ థర్టీ నుంచి ఫైవ్ వరకు ఉంటుందండి స్వామివారి నిజరూప దర్శనాలు. మిగతా అప్పుడు మనకు స్వామివారు అలంకరణలో కనిపిస్తారండి. కాణిపాకంలో ఉన్న వినాయకుడి విగ్రహం స్వయంభూగా వెలిసిందండి. పూర్వం చిత్తూరు జిల్లాలో విహారపురి అనే గ్రామం ఉండేది. అప్పుడు పూ పూర్వములు బహుదా నది అనే నది పోటెత్తటంతో స్వామివారు భూమి లోపల కుంగుకపోయారు. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ ఊర్లో పెద్దగా కరువు సంభవించిందండి. చాలా పన్ చాలా పెద్ద కరువు సంభవించింది. సంభవించినప్పుడు ఆ ఊర్లోనే ఒక కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారండి. అందులో ఒకరికి మాటలు రావు, ఇంకొకరికి చెవులు వినిపించవు, ఇంకొకరికి కంటి చూపు కనిపించదన్నమాట. వీళ్ళు ఏం చేశారు, ఆ బావిలో తవ్వుదాము నీళ్ళు వస్తాయనేసి తవ్వుతూ ఉన్నారు. ఒకరు తవ్వడము, ఇంకొకరు మట్టి ఎత్తడం, ఇంకొకరు మట్టి ఎత్తిన మట్టిని పాడేయటం, ఇలా చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళు గట్టిగా తవ్వినప్పుడు కొన్ని నీళ్ళు వచ్చాయి. మళ్ళీ బాగా గట్టిగా బలం పెట్టి తవ్వినప్పుడు ఒక రాయి తగిలింది. రాయి తగిలి ఆ రాయికి తగిలినప్పుడు రక్త ఆ రాయి నుంచి రక్తము చింది వాళ్ళ మీద పడి వాళ్ళకు మామూలు వ్యక్తుల్లాగా అయిపోయారు. అంటే కళ్ళు కనిపించని వారికి కళ్ళు కనిపించడం, మాటలు రాని వారికి మాటలు రావటం, చెవులు వినిపించని వాళ్ళకి చెవులు వినిపించటము, ఇలా జరగటంతో ఈ ఈ విషయాన్నంతా ఊరి వాళ్ళతో చెప్తే వాళ్ళు ఎవరూ నమ్మరు. కానీ వీళ్ళకి మాటలు రావడం చూసి ఇదేంటో నిజమే అని వచ్చి జనాలంతా తవ్వి చూడగా అక్కడ స్వామివారు, ఓహో ఈయన స్వామివారే అని అనుకున్నారు. కానీ స్వామివారికి రక్తం రావటం చూసి అందరూ బాధపడి స్వామివారికి ఎన్నో టెంకాయలు కొడుతూనే ఉంటారండి. ఆ టెంకాయలతో వచ్చిన నీరు స్వామివారికి కారుతున్న రక్తముతో కలిసి ఒక ఎకరం ఎకరంన్నర పొలము ఆ రక్తము టెంకాయ నీటితోనే మారిపోయిందండి. అప్పటి నుంచి ఆ గుడిని కాణిపాకంగా పేరు వచ్చిందండి ఆ గుడికి మాత్రం. అప్పటి నుంచి అక్కడ గుడి కట్టి పూజలు చేయటం మొదలుపెట్టారు. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత కొన్ని తర్వాత ఆ దేవాలయాన్ని పదకొండవ శతాబ్ద ప్రారంభంలో చోళరాజు మొదటగా మొదటగా కులకుంత చోళులు నిర్మించారండి. మళ్ళీ ఒక వెయ్యి మూడు వందల ముప్పై ఆరవ తర్వాత విజయనగర సంస్థాపన చక్రవర్తులు ఆ గుడిని అభివృద్ధి చేశారు. ఇంకా కాణిపాకంలో పండుగల విషయానికి వస్తే మాత్రం వినాయక చవితి పండగ నుంచి ఇరవై ఒక్క రోజుల పాటు వార్షిక బొమ్ బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతాయండి. వివిధ వాహనాలలో వి వినాయక విగ్రహాన్ని ఊరేగింపుగా ఊరేగిస్తారు. ఈ వేడుకను చూడటానికి దేశ విదేశాల నుంచి అనేక మంది భక్తులు సందర్శించటానికి వస్తారండి.
ఇక్కడ స్వామివారు ఉన్నారు, అన్నీ గమనిస్తూనే ఉంటారు అనటానికి ఎన్నో ఎన్నో నిదర్శనాలు కూడా ఉన్నాయండి. ఇక్కడ కోనేరు కనిపిస్తుంది కదండి. ఈ కోనేరులో స్నానం చేసి ఈ టెంపుల్ చుట్టూ మూడు రౌండ్లు తిరిగిన తర్వాత లోపల గణపతి దగ్గర ఏది జరిగితే అది ఒప్పుకోవాలి. ఒప్పుకోకుండా మీరు అది కాదు ఇది అని ఏమన్నా వాదించినా కూడా చాలా స్వామివారు పనిష్మెంట్ ఇస్తారని కూడా ఉందండి. దీనికి ఉదాహరణ భార్యాభర్తలు ఇద్దరు ఉన్నారండి. భార్య ఒక తప్పు చేస్తే భర్త దాన్ని చూసి ప్రశ్నించిండ్రు, నువ్వు ఇదంటే లేదు నేను అది కాదు కాదు అని భార్య వాదిస్తూ ఉంటుందండి. సరే అయితే నువ్వు ఎక్కడ ఒప్పుకోమన్నా నేను ఒప్పుకుంటానని ఆ భార్య అనటంతో సో అతను ఈ కో టెంపుల్ గుడికి తీసుకొస్తారండి. భార్య కోనేరులో స్నానం చేసి మూడు రౌండ్లు తిరిగిన తర్వాత నువ్వు ఒప్పుకో అంటే లేదు నేను ఒప్పుకో నా తప్పును అని అంటుందంట ఆవిడ. తర్వాత స్వామివారి దగ్గరికి వెళ్ళి లేదు నేను ఏ తప్పు చేయలేదు అన్న తర్వాత ఆమె అక్కడి నుంచి వస్తూ ఉండగా కొంత దూరానికి కింద పడిపోతుందంట కింద పడిపోతుందంట పడిపోయి ఆమెకు మతి భ్రమిస్తుందంట. తనకు జ్ఞాపకం వచ్చినప్పుడు మాత్రమే తనకు తెలిసి తెలిసిన చేసిన తప్పును నేను ఎంతో తప్పైందని అది గుర్తొచ్చి మళ్ళీ పిచ్చిదానిలాగా మారిపోతుందంట. ఇది తన భర్త చూసి ఇక్కడ అక్కడ అడిగిన వాళ్ళు కొందరు ఏంటి ఈమె ఇలా అయిపోయింది, ఇది నిజంగా నిజమే అంటే అదిగో ఆమెనే సాక్ష్యము అని అంటారు. మరి నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు అంటే ఆ భర్తను నేనే ఇలా ఇది జరిగింది నాకే అని తను చెప్తాడండి. ఇలాంటివి కొన్నే కాదు చాలా చాలా ఉన్నాయండి టెంపుల్లో.
ఆ గుడికి పక్కనే ఉంటుందండి ఈ టెంపుల్ ఏమో మణికంఠేశ్వర స్వామి దేవాలయం అండి. ఇక్కడ మరకత అంబికాదేవి ఇంకా స్వామి మెడలో సర్పం చుట్టుకున్నటువంటి స్వామివారు ఉంటారు. ఇంకానేమో సూర్య దేవాలయం కూడా ఉంటుందండి. చాలా బాగుంటుంది ఈ టెంపుల్ కూడా. వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూడండి. చుట్టూ టెంపుల్ చుట్టూ సరౌండింగ్ ఇలా ఉంటుందండి. ఇందాక మీకు చెప్పాను కదండి ఈ టెంపుల్ మణికంఠేశ్వర స్వామి దేవాలయం అండి. ఇది చాలా బాగుంటుందండి. ఇంకా అక్కడే దగ్గరలోనే శ్రీ వరదరాజస్వామి దేవాలయం ఉంటుందండి. ఈ దేవాలయంలో విష్ణువు భూ విష్ణువు భూదేవి శ్రీదేవితో మనకు దర్శనమిస్తారండి స్వామివారు. ప్రతిరోజు తొమ్మిది గంటలు అనుకుంటండి. తొమ్మిది గంటలకు సుదర్శన హోమం కూడా చేస్తారండి. ఆ హోమం కూడా చాలా చాలా మంచిది. ఎవరైనా ఉచితంగా కూడా కూర్చోవచ్చు. లేదంటే మేమే చేయాలంటే ప్రతి ఇంకా ఐదు వందల రూపాయలు కొంచెం ఎక్కువనే ఉంటుందండి. దాంట్లో హోమంలో కూడా పాల్గొనవచ్చు.
ఆ హోమానికి కూడా చాలా చాలా విశిష్టమైనదండి హోమం. ఎక్కడ తేలిని విషయాలు కూడా అక్కడ ఆ హోమం చేస్తే కూడా చాలా మంచి చాలా మంచిగా ఉంటుందంట. ఒక ఆవిడనంటండి, ఆవిడకు శరీరం అంతా మంటలు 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 బాధగా ఉన్నది. ఎన్ని హాస్పిటల్కు ఎన్ని చెకప్లు చేసినా మీకు ఏమీ లేదు ఏమీ లేదు అంటూ ఉండేవారంట. ఆవిడ వచ్చి ఆ హోమాన్ని కూర్చొని చూడటంతోనే ఆమె శరీరంలో ఉన్న మంటలు బాధలు అవన్నీ పోయి తను ఒక మామూలు మక్ వ్యక్తిలాగా అయిపోయిందటండి. ఇంకా ఇలాంటివి ఎన్నో ఎన్నో విషయాలు ఈ టెంపుల్లో ఉన్నాయండి. ఎవరైనా తిరుపతికి వస్తే కాణిపాక దర్శనం కూడా ఖచ్చితంగా చేసుకోవటానికి ప్రయత్నించండి. బెంగళూరు నుంచి చిత్తూరు వెళ్ళే మార్గంలో ఇక్కడ ఏ ఎన్హెచ్ వన్ ఫార్టీ ఒకటి కనిపిస్తుంది. ఆడ చూడండి ఏనుగు ఎలా కనిపిస్తుందో మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఏనుగు మనకు స్వాగతం పలుకుతూ ఉన్నట్టు చాలా బాగుంటుందండి. ఎవరైనా మిస్ అవ్వతే మిస్ అవ్వకుండా చూడండి. కాణిపాకంలో ఉన్న స్వామివారు పెరుగుతూ ఉన్నారు అనటానికి నిదర్శనం అండి. నిజంగా స్వామివారు అక్కడ పెరుగుతూ ఉన్నారు. పంతొమ్మిది వందల నలభై ఐదు సంవత్సరంలో ఎంత చిన్నగా ఉన్నారో మళ్ళీ రెండు వేల పదిలో చూడండి స్వామివారి తొడుగు ఎంత పెద్దగా ఉందో. అంటే స్వామివారు పెరుగుతూనే ఉన్నారండి. స్వామివారు కింద నీళ్ళు ఇప్పటికీ అలానే ఉంటాయి. స్వామివారి కింద చేయి పెట్టి చూస్తే అక్కడ ఆ చేయి నుంచి ఈ చేయి ఇలా వెళ్తూ ఉంటుందంట అండి. అన్ స్వామివారు నిజంగా ఎవరైనా వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఆ తీర్థాన్ని తీసుకోండి. స్వామివారిని మంచిగా మనస్ఫూర్తిగా దర్శనం చేసుకోండి. స్వామివారిని కోనేరులో కూడా స్నానాలు చేయటానికి ప్రయత్నించండి. లేకపోతే కాలు చేతులు అయినా కడుక్కొని ఆ నీటిని తలపైన చల్లుకోవటానికి ప్రయత్నించండి. మేము ఇంకా రూమ్కి వెళ్ళి అక్కడ నిమ్మకాయలు ఉన్నాయని చెప్పాను కదండి, కాస్త మేము తెంపుకున్నాము. తెంపుకొని మళ్ళీ మేము ఇంకా రిటర్న్ జర్నీ స్టార్ట్ అయిపోయిందండి మాది. ఓకే అండి, మాది రిటర్న్ జర్నీ కూడా స్టార్ట్ అయిపోయింది. ఓకే అండి, మరి నా వీడియో ఎవరికైనా మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Thank you అండి. Thank you for watching.